Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ గురించి చెప్పబోతున్నాను. ఇది ఏలూరు జిల్లా వాళ్ళకు చాలా ఉపయోగపడే విషయం. మీలో ఎవరు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఏలూరు జిల్లాలో జనవరి పదిన జాబ్ మేళా జరగబోతుంది. ఈ జాబ్ మేళా మొత్తం నూట ఎనభై ఐదు ఖాళీల కోసం జరుగుతుంది. ముఖ్యంగా రెండు ప్రదేశాల్లో నిర్వహిస్తున్నారు. ఫస్ట్ కైకలూరు ప్రభుత్వ కాలేజ్ వంద ఖాళీలు, సెకండ్ భీమడోలు వెంకటేశ్వర డిగ్రీ కాలేజ్లో ఎనభై ఐదు ఖాళీలు ఉన్నాయి. అది కూడా పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ల మధ్య ఉన్న వారికి ఇది ఒక అద్భుతమైన అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ జాబ్ మేళాకు పదవ తరగతి, ఐటీఐ, ఇంటర్, డిగ్రీ లేదా పీజీ చదివిన వారు అర్హులు. మీ దగ్గర ఉన్న సర్టిఫికెట్ల జిరాక్స్లు తీసుకెళ్ళండి. ఈ జాబ్ మేళా మీకు జీవితంలో కొత్త దిశ చూపవచ్చు. సో మీరు అందరూ ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకుని ఉద్యోగం పొందాలని ఆశిస్తున్నాము. మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి, వీళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాబ్ మేళాకు హాజరై మీ భవిష్యత్తును ఆరంభించండి. Thank you for watching.